చేస్తుంటారు బ్రదర్?
లెక్చరర్.
లెక్చరర్‌గా చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది అన్నా క్యాంటీన్‌లో భోజనం వచ్చేసరికి?
చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. కర్రీస్ కానీ ఐటమ్స్ కానీ ఎనీ ఐటమ్స్ చాలా బాగుంది.
హ్మ్. రెగ్యులర్‌గా వస్తుంటారా మీరు?
రెగ్యులర్గా వస్తాను, మార్నింగ్ వస్తాను, ఆఫ్టర్నూన్ నైట్ ఈవినింగ్ టైం వస్తాను, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వస్తాను, కంపల్సరీ తింటాను.
రెగ్యులర్‌గా
ఏడే
3 పూటలు వచ్చి ఇక్కడ తింటున్నారు అన్నా క్యాంటీన్‌లో.
అన్నదానం చేయటం అనేది గొప్ప. ముందు 5 రూపీస్ 5 రూపాయలకి టీ కూడా రావట్లేదు.
ఆ!
అలాంటిది 5 రూపాయలకి 3 పూటల భోజనం అంటే మామూలు విషయం కాదు. ఎవరికి చేయని పథకం ఇది.
హ్మ్.
పేదవాడికి అన్నం పెట్టాలి, అది కాన్సెప్ట్ అన్నకన్నా.
హ్మ్. అంటే మరి ప్రతి పేదవాడు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. ప్రతి వాడు భోజనం చేయాలని చెప్పేసి రూ. 5కి అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది కదా! ఏం చెప్తారు? ఈ పథకం పెట్టినందుకు ChandrababuNaiduకి ముఖ్యంగా ఏం చెప్తారు?
ఈ పథకం పెట్టడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క కార్మికుడు, ఇప్పుడు నేను కాలేజీలో చేస్తాను, ఇప్పుడు బయట పని చేసే వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్క కార్మికుడు కూడా పొట్ట నిండా సుఖంగా అన్నం తినాలంటే ఇది క్యాంటీన్.
హ్మ్.
చంద్రబాబు గారి గొప్పతనం అది.
ఓకే. మరి గత ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేయలేదు కదా! ఎందుకంటే ఇది ఈ పథకం మంచిది కాదు.
పథకం కంటిన్యూ చేయలేదంటే ప్రతీకారం, రివెంజ్ చంద్రబాబు మీద రివెంజ్ తీసుకోవడం కోసమే పథకాన్ని డిలే చేశాడు. ఆయనకి ఇష్టం వచ్చిన విధంగా వాడుకున్నాడు. దాంట్లో సచివాలయం పెట్టడం కానీ క్లోజ్ చేయడం కానీ మేబీ ఆయన మీద కోపంతోనే అలా చేయడం వల్ల ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. ఎదుటి వాడిని దెబ్బ కొట్టాలని చూస్తుంటే దేవుడే దెబ్బ కొడతాం.